దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏటీఎం సౌకర్యం కలిగిన రైలుగా ముంబై మన్నాడ్ పంచవటి ఎక్స్ప్రెస్ చరిత్ర సృష్టించింది. ఈ రైలు ఏసీ కోచ్లో ఏర్పాటు చేసిన Bank of Maharashtra A T M trial run విజయవంతంగా పూర్తయింది. ప్రయాణికులు రైలు కదులుతుండగానే ఏటీఎం నుంచి నగదును సులువుగా విత్డ్రా చేసుకోవచ్చు. అంతేకాదు, చెక్ బుక్ కోసం అభ్యర్థన చేయవచ్చు, అకౌంట్ స్టేట్మెంట్లను కూడా పొందొచ్చు. ప్రయాణంలో ఉండగా నగదు అవసరమయ్యే ప్రయాణికులకు మరింత సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో Indian Railways Innovative and Non Fare Revenue India scheme లో భాగంగా దీనిని ఏర్పాటు చేసినట్లు సెంట్రల్ రైల్వే తెలిపింది. Bank of Maharashtra Bhusawal division railway విభాగం రెండు కలిసి ఈ ఆలోచనను కార్యరూపంలోకి తెచ్చాయి. ప్రజల నుంచి వచ్చే డిమాండ్ ఆధారంగానే త్వరలో మిగతా రైళ్లలోనూ ఇలాంటి సేవలను అందుబాటులోకి తెస్తామని Central Railway chief public relations అధికారి స్వాప్నిల్ నీలా వివరించారు. ఈ నెల పదవ తేదీన చేపట్టిన ట్రయల్ రన్ విజయవంతమైందని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. కోచ్ వెనక వైపు టెంపరరీ ప్యాంట్రీ ఉండే చిన్న గదిలో ఈ ఏటీఎంను నెలకొల్పారు. దీనిని ఆపరేట్ చేయడం చాలా సులువు. భద్రత కోసం ఏటీఎం గదికి వేరుగా షట్టర్ డోర్ ఉంటుంది. నిఘా కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేసే సీసీ కెమెరాలు ఉన్నాయి. రైలు కుదుపులకు లోనైనప్పుడు ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఏటీఎంను రబ్బర్ ప్యాడెడ్ తో బోల్టులతో బిగించారు. ముందు జాగ్రత్తగా ఆ పక్కనే రెండు అగ్నిమాపక యంత్రాలను సైతం అమర్చారు. రైలులోని మొత్తం ఇరవై రెండు బోగీల్లోని ప్రయాణికులు సైతం ఇక్కడికి వచ్చి ఈ సేవలను వినియోగించుకునే వీలు ఉంటుంది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర సమకూర్చిన ఈ ఏటీఎంను ఏర్పాటు చేయడానికి అనువుగా మన్నాడ్ రైల్వే వర్క్ షాపులో ఈ రైలు బోగీకి తగు మార్పులు చేర్పులు చేసినట్లు సిపిఆర్ఓ స్వప్నిల్ చెప్పారు. ముంబైలోని ఛత్రపతి శివాజీ టెర్మినల్ నుంచి నాసిక్లోని మన్నాడ్ జంక్షన్ పంచవటి ఎక్స్ప్రెస్ నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటుంది. ప్రయాణ సమయంలో మొత్తం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వేలకు టంచనగా వెళ్ళ ఈ రైలు పేరుంది. ప్రయాణికులు ఎలాంటి సమస్య లేకుండా నగదును విత్డ్రా చేసుకునేందుకు ఆ మార్గం అంతటా ఏటీఎంకు నెట్వర్క్ కనెక్టివిటీ స్థిరంగా ఉండేలా అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అయితే ఈ రైలు మార్గంలోని ఇగపుట్పురి, కసరా మధ్యలో టన్నెళ్లు, మొబైల్ కనెక్టివిటీ తక్కువగా ఉండడంతో సిగ్నల్ సమస్య కొంత ఏర్పడుతుందని Bhusawal divisional railway manager Pandey చెప్పారు. అయినప్పటికీ అప్పటికప్పుడు దానిని సరిచేస్తున్నామని. ఏటీఎం ఆన్ వీల్స్ దేశంలోనే మొట్టమొదటిసారిగా train లైన్ ట్రైన్లో ఏటీఎం ముంబై మన్నాడ్ పంచవటి ఎక్స్ప్రెస్ లో ట్రయల్ సక్సెస్, మిగతా రైళ్లలోనూ ఏర్పాటుకు ప్రయత్నాలు అంటూ మనకు రైల్వే శాఖ చెబుతూ ఉంది.